అందరికీ మరణాత. ప్రేమ మరియు క్షమాపణ బోధించిన దైవకుమారుడు యేసు ఎన్నో అద్భుతాలు చేసి మానవాళి కోసం శిలువలో ప్రాణత్యాగం చేసిన యేసుక్రీస్తు దివ్య చరిత్ర ఇప్పుడు మనం చూడబోతున్నాం. కొన్ని వేల సంవత్సరాల క్రితం ప్రవచించబడినట్లు యూదా దేశములోని బెత్లెహేము అనే చిన్న గ్రామములో ఆయన జన్మించారు. ఆయన రాక కోసం లోకం సిద్ధంగా ఉంది. తండ్రి అయిన దేవుని మహిమను భూమిపైకి తేబోయే మెస్సీయ రాక. పవిత్రాత్మ ద్వారా కన్యమరి గర్భాన జన్మించారు. యోసేపు ఆమెను పెళ్లి చేసుకుని ఆ బిడ్డను పెంచడానికి సంసిద్ధత చూపారు. యేసు జననం సందర్భంగా ఆకాశంలో ఓ నక్షత్రం ప్రకాశించింది. పశువుల పాకలో అతి సాధారణముగా ఆయన జన్మించారు. గొర్రెల కాపరులు, తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి బాలుడైన యేసును దర్శించి ఆరాధించిరి. హేరోదు రాజు భయంతో ఇశ్రాయేలులోని పసిపిల్లలందరినీ చంపిస్తున్నాడు. అప్పుడు యోసేపు తన కుటుంబాన్ని ఐగుప్తుకు తీసుకెళ్లినాడు. తర్వాత కొన్ని రోజులకు ఐగుప్తు నుండి తిరిగి వచ్చి గలిలయలోని నజరేతు అనే పట్టణంలో వారు నివసించారు. ఇక్కడే యేసు పెరిగి పెద్దవారయ్యారు. యేసుక్రీస్తు చిన్నతనంలో నజరేతులో వడ్రంగిగా తన తండ్రి యోసేపుకు సహాయం చేస్తూ సాధారణ జీవితం గడిపారు. 12 ఏళ్ల వయసులో యేసు దేవాలయంలో పండితులతో ధర్మశాస్త్ర విషయాలు చర్చించి వారందరినీ ఆశ్చర్యపరిచెను. దాదాపు 30 సంవత్సరాల వయసులో యొర్దాను నదిలో తన బంధువైన యోహాను చేత బాప్తిస్మం పొందారు. ఆయన బాప్తిస్మం తరువాత పవిత్రాత్మ పావురం రూపంలో దిగివచ్చింది. ఈయన నా ప్రియకుమారుడు అని దేవుని స్వరం వినపడింది. బాప్తిస్మం తరువాత యేసు 40 రోజులు అరణ్యంలో ఉపవాసం ఉండి సాతాను శోధనలను జయించారు. ఆ తరువాత ఆయన తన పరిచర్యను ప్రారంభించారు. పశ్చాత్తాపపడండి, పరలోక రాజ్యం సమీపించింది అని బోధించారు. సీమోను, పేతురు, ఆంద్రేయ వంటి సాధారణ మత్స్యకారులను తన శిష్యులుగా ఎంపిక చేసుకున్నారు. 12 మంది శిష్యులను ఏర్పాటు చేసి దేవుని రాజ్యం గురించి బోధించడానికి వారిని సిద్ధం చేశారు. కనికరం, దయ మరియు న్యాయం, పొరుగువారిపై ప్రేమ గురించి ఆయన బోధనలు మానవాళికి మార్గనిర్దేశం చేశాయి. కొండ మీద ఉపన్యాసం ఆయన ప్రసిద్ధమైన బోధన. అందులో దీనులైన వారు ధన్యులు అని ప్రకటించారు. ఆయన తన బోధనలు అర్థం చేసుకోవడానికి ఉపమానాలను ఉపయోగించారు. విత్తేవాడి కథ, తప్పిపోయిన కుమారుడు కథ వంటివి. యేసు కన్నులు లేని వారికి చూపు ఇచ్చారు, కుంటివారిని నడిపించారు మరియు అనేక మంది రోగులను స్వస్థపరిచారు.